హలో అండి, అందరికీ నమస్తే. One more mini vlog. ఈరోజు వీడియోలో మీకు papaya ice క్యూబ్స్తో ఫేస్ మసాజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అవన్నీ నేను మీకు వీడియోలో చెప్తాను. ముందుగా అయితే పపాయ తెచ్చుకున్నప్పుడు నేను కొంచెం తీసి ఆ పీల్ అంతా తీసేసి దాన్ని మిక్సీకి వేసేసి దాంట్లో ఏమి యాడ్ అయితే చెయ్యనండి. జస్ట్ ప్యూర్ పపాయ పేస్ట్ని మాత్రమే ఇలా ఐస్ ట్రేస్ ఉంటాయి కదా, వాటిల్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. అప్పుడు మనకి ఇవి మంచిగా ఇట్లా ఐస్ గడ్డలాగా అయిపోతాయి కదా. అప్పుడు మనకి అప్పుడప్పుడు ఒకటి వీక్లీ 2-3 టైమ్స్ నైట్ టైం కానీ పడుకుండే ముందుగా ఇట్లా మంచిగా మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఓపెన్ పోర్స్ కూడా తొందరగా తగ్గుతాయండి. అంటే మనకి చిక్స్ బుగ్గల మీద కొంతమందికి ఇలా చిన్న చిన్న రంధ్రాలు హోల్స్ ఉంటాయి కదండి, అవి తొందరగా క్యూర్ అవుతాయి. అలాగే ట్యాన్ అంతా పోతుంది, స్కిన్ వైట్నింగ్ వస్తుందండి. బాగా చాలా బాగా యూజ్ అవుతుందంట, సాఫ్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. పప్పాయ అనేది మన బ్యూటీలో one of the best fruit అండి. పార్లర్కి వెళ్ళిన చాలామంది పప్పాయ ఫేషియలే చేపించుకుంటారు. పప్పాయ వల్ల స్కిన్ వైట్నింగ్ చాలా యూజ్ అవుతుందన్నమాట. సో ఏంటంటే ఓన్లీ పప్పాయే కాదు, బీట్రూట్ కానీ టొమాటో కానీ ఇట్లా అన్నీ మనం ఇలా ఐస్ క్యూబ్స్ ద్వారా మసాజ్ చేసుకోవడం వల్ల ఫేస్ అనేది చాలా బాగా గ్లో అనేది వస్తుంది. మనకి ఇంకా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి ఐస్ వల్ల మనకి ఫేస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.